అందరికీ నమస్కారం అండి. నా పేరు VIJAY, నేను గవర్నమెంట్ రిజిస్టర్డ్ geologist ని, ఏపీ స్టేట్.
ఈరోజు
ఈరోజు మనం bapatla జిల్లా మేదరమెట్ల టౌన్కి అతి దగ్గరలో ఒక త్రీ ఎకర్స్ ల్యాండ్లో గ్రౌండ్ వాటర్ ఫీజిబిలిటీ చెక్ చేయడానికి వచ్చామండి.
బాపట్ల
ఈ ల్యాండ్ ఓనర్ పేరు వచ్చేసి సాంబశివరావు గారు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట. అయితే ఈ ల్యాండ్లో ప్రాబ్లం ఏంటంటే మొత్తం బ్లాక్ కాటన్ సాయిల్ అండి. ఇక్కడంతా టాప్ సాయిల్ అంతా బ్లాక్ కాటన్ సాయిల్ ఉంది. మరి ఈ ల్యాండ్కి ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. ఇక్కడ వీళ్ళు డ్రిల్ చేసిన చోట ఈ శాలైన్ వాటర్ అనేది స్ట్రైక్ అవుట్ అవుతుంది ప్రతి చోట. ఈ సెలైన్ వాటర్ అంటే ఈ ఉప్పు ఉప్పు నీళ్ళు అనమాట. ఈ ఉప్పు నీళ్లు వల్ల వీళ్ళు పంట కూడా సరిగ్గా వేసుకోలేని పరిస్థితి అనమాట. క్రాప్ సరిగ్గా రావట్లేదు వీళ్ళకి. సో వాళ్ళు ఫర్దర్గా ఇంకొక ప్లాన్గా ఏం ఆలోచించారంటే ఇక్కడ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఆలోచిస్తున్నారు. వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయడానికైనా సరే వాళ్ళకి ఫ్రెష్ వాటర్ అనేది కావాలి. సో వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే ఈ ల్యాండ్లో ఒక fresh water zone bore point ఏదన్నా తగిలిద్దామని చెప్పి ఐడెంటిఫై చేసి దాంతోపాటు ఒక మంచి ఈల్డ్ రావడానికి కూడా అవకాశం ఉందేమో చెక్ చేయమన్నారు. సో మనం ఇప్పుడు ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడ మనం సర్వే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ల్యాండ్లో చూసుకుంటే వీళ్ళు ఆల్రెడీ ఇంతకు ముందు వాటర్ పక్కన వాళ్ళ బోర్ నుంచి పెట్టారు. ఈ ల్యాండ్ మొత్తం వైట్ కలర్లోకి మారిందండి. అంటే ఈ సెలైన్ వాటర్ పెట్టడం వల్ల టాప్ సాయిల్ మొత్తం బ్లాక్గా బ్లాక్ కలర్లో ఉండాల్సింది వైట్గా మారింది. అంటే ఇక్కడ సెలనిటీ ఎంత ఎక్కువ ఉందో మీకు దాన్ని బట్టి అర్థమవుతుంది. సో ఇక్కడ మనం ఇప్పుడు టార్గెట్ ఏంటంటే ఫ్రెష్ వాటర్ జోన్స్ ఏమన్నా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవ్వాలి. అలాగే మంచి ఈల్డ్ పాయింట్ ఒకటి ఐడెంటిఫై చేసి ఇవ్వాలి. మనం ఇక్కడ సర్వే చేసి వాళ్ళకి అసలు ఆ జోన్స్ ఏమన్నా fresh water zones and best yield points ఏమైనా దొరుకుతాయేమో మనం సర్వే చేసి ఇచ్చాము. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ ల్యాండ్లో మనం ఒక రెండు పాయింట్లు, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొగ తోటలో కూడా ఒక టూ పాయింట్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇచ్చాము. అయితే ఈ ల్యాండ్ రిజల్ట్ వచ్చేసేసి వాళ్ళకి ఫర్దర్గా మనం అనాలిసిస్ చేసి ఇవ్వటం జరుగుతుంది. డేటా అయితే కలెక్ట్ చేసుకున్నాము. మనకి ఎక్కడెక్కడైతే మంచి ఇండికేషన్ ఉందో అక్కడ డేటా కలెక్ట్ చేసుకొని ఆ లొకేషన్స్లో మనం శాలిటీ అనేది చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి సర్వే రిక్వైర్మెంట్ అనేది మీకు కానీ మీకు తెలిసిన వారికి కానీ ఉండొచ్చండి. వారికి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మీకు బోర్ పాయింట్కి సంబంధించి మీలో ఎవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటికి మేము సమాధానం ఇస్తాము. అది ఫ్రెండ్స్, thank you, నమస్తే.